హాయ్ హలో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఈ పాలపల కోడదూడలు అమ్మకానికి ఉన్నాయి. ఇవి వచ్చేసి నెల్లూరు జిల్లా కావలి మండలం రామచంద్రపురం గ్రామంలో ఉన్నాయి. ఈ కోడదూడను చూడండి ఫ్రెండ్స్. ఈ కోడదూడ వయసు వచ్చేసి పదిహేను నెలల పది రోజులు ఉంది. ఈ కోడదూడ దాపట వెళ్తుంది, అంటే లెఫ్ట్ సైడ్ వెళ్తుంది ఫ్రెండ్స్.
దీని బాడీ స్ట్రక్చర్ కానీ దీని యాటిట్యూడ్ కానీ చూసినట్లయితే ఇది అచ్చం బండ పందెంకు పనికొచ్చే విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా మంచి కోడదూడ. ఇంకపోతే మన ఫేవరెట్ కోడదూడ, దీని వయసు వచ్చేసి పదమూడు నెలలు అలా ఉంటాయి. ఇది వచ్చేసి ఎలపట వెళ్తుంది, అంటే రైట్ సైడ్ వెళ్తుంది. ఆల్మోస్ట్ దీని బాడీ స్ట్రక్చర్ కూడా అలానే ఉంటుంది. కాకపోతే ఇది మనుషులతో ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇప్పుడు నేను వెనక్కి వెళ్తుంటే అలా నాతోటి ఇలా వస్తూ ఉంది వెనక్కి, ఇలాగ ఉంటుంది. ఇది కూడా మంచి కోడదూడ అని చెప్పొచ్చు. ఇంకా పని విషయానికి వస్తే చెప్పాల్సిన అవసరం లేదు, మీరే చూడండి. వీటి సైజు విషయానికి వస్తే యాభై రెండు యాభై మూడు అలా ఉంటాయి. వీటి ధర విషయానికి వస్తే లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. వీటి గురించి ఎవరికైతే అవగాహన ఉంటుందో వారి మాత్రమే ఈ రేటుని అంగీకరిస్తారు, మిగిలిన వాళ్ళకి నచ్చకపోవచ్చు, అది వేరే విషయం అనుకోండి. నిజంగా ఈ కోడిదూడలను మీరు కొనాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే సంప్రదించండి. అలాగే మీ దగ్గర ఉన్న కోడిదూడలు కానీ ఆవులు కానీ ఈ విధంగా అమ్మకానికి పెట్టాలనుకుంటే మన ఛానల్ నెంబర్కి అయితే సంప్రదించండి. నేను నేరుగా మీతోటే మాట్లాడి ఈ విధంగా వీడియో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇంతలా మన ఛానల్ను ఆదరిస్తున్న మన సబ్స్క్రైబర్లు అయితే ఏమి, మన రైతన్నలు అయితేనేమి, వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.